నా పేరు శివనరసింహారెడ్డి, పేషెంట్ పేరు మల్లికార్జున రెడ్డి. ఆయన మా బాబాయ్. ఆయనకి ఇంతకుముందు ఒక స్మోకింగ్ అలవాటు ఉండింది. దానివల్ల ఏమన్నా ఈ డిసీజ్ వచ్చింది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇలాంటివి ఎప్పుడే కానీ మా ఫ్యామిలీలో ఎవరికీ కానీ ఈ డిసీజ్ అనేది లేదు. యాక్చువల్గా ఒక చిన్న గాయం లాగా వచ్చేసి దాని తర్వాత చెకప్ చేస్తే cancer అని చెప్పారు. ఇక్కడ ఈ పునర్జన్ ఆయుర్వేదిక్ రావడం చాలా మంచిదైంది. వన్ మంత్ యూజ్ చేసాం. వన్ మంత్కి అనేది కొద్దిగా బెటర్గానే రిజల్ట్ వచ్చింది. దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తే ఎలాంటి అపాయం లేకుండా ఉండొచ్చు. ఒక పర్సన్, అన్నోన్ పర్సన్ ఇలా చెప్పాడు. దాని తర్వాత నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను. చేసిన తర్వాత పలానా ఏరియాలో ఉంది అని కనుక్కున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి అని అంటే మన డాక్టర్ గారు మనకు తగిన విధంగా ట్రీట్మెంట్ ఇచ్చారు. దాని ప్రకారం మేము ప్రొసీడ్ అవుతూ ఉన్నాము. మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ కొద్దిగా బెటర్ అండి. వాళ్ళు కూడా చాలా బెటర్గా ఉందండి, ఏం ప్రాబ్లం లేదు అప్పటికి ఇప్పటికీ. ఫోర్త్ స్టే ఇందాక ఒక పర్సన్ రఘు రఘునాథ్ రెడ్డి అనే వాళ్ళ అబ్బాయితో మాట్లాడాను. ఫోర్త్ ఫోర్త్ స్టేజ్ తర్వాత ఇప్పుడు స్టేజ్ నుంచి కూడా మనకి బెటర్ అన్న అని చెప్పారు వాళ్ళు కూడా. వాళ్ళు ఫోర్త్ ఫోర్త్ టైం వచ్చారంట. ఫోర్త్ స్టేజ్ తర్వాత కూడా బెటర్గానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు అని వాళ్ళు చెప్తున్నారు. పేషెంట్స్కి అయితే చాలా బాగుందండి ఇక్కడ ట్రీట్మెంట్. ఇక్కడ వచ్చిన తర్వాత మన డాక్టర్స్ కానీ కన్సల్టెన్సీ మన పర్సన్స్ కానీ బాగా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. చాలా వరకు దీన్ని యూజ్ చేయొచ్చని నేను చెప్తున్నాను.